ఇదిగో విస్తారమైన ఈ సైన్యము చేతిలో నుండి నేను ఓడిపోకుండా నేను గెలవాలి, ఓడిపోకూడదు. నేను ఈ సైన్యము చేతిలో నేను ఓడిపోకుండా ఉండునట్లు ఏమంటాడో తెలుసా? బలము లేని వారికి సహాయము చేయుటకు నీ కంటికి ఎవడో లేడయ్యా. బలహీన సమయములో నీ బలమునొసంగుమయా. చాలు, దేవునికి స్తోత్రం. నోరు తెరిచి మనస్ఫూర్తిగా చెప్పండి. ఎంత బాగా చెప్పారు. బలహీనంగా చెబుతున్నారు, బలవంతులుగా చెబుతున్నారు. ఏం పాట పాడాలి? అయ్యా నాకు బలము చాలదు, నేను బలహీనరాలిని, బలహీనుణ్ణి అంటే ఆశ తన్ను తాను ఎంత తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నాడు చూడండి. బలము లేని వారికి ఇక నువ్వు.